పంజాబ్ నేషనల్ బ్యాంక్ అండ్ మరికొన్ని బ్యాంకుల కన్సార్షియం నుండి ఇన్ భారత్ థర్మల్ పవర్ కోసం అని చెప్పి దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు బ్యాంకు రుణాలు తీసుకొని ఆ రుణాలను వేరే చోటికి మళ్లించి, ఆ మళ్లించిన వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద మళ్ళీ రుణాలు తీసుకొని, ఫస్ట్ తీసుకున్న దానికి కూడా అసలు వడ్డీలు కట్టకుండా, పైగా వాటికి తాకట్టు పెట్టినటువంటి భూమి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని ఫోర్జరీ పత్రాలతో అమ్మేసుకున్నారని, ఇవి ప్రధానంగా డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ కృష్ణంరాజు గారి మీద పంజాబ్ నేషనల్ బ్యాంక్ సిబిఐకి చేసినటువంటి కంప్లైంట్. ఆ తర్వాత రాజుగారు కోర్టుకు వెళ్ళడం, ఫస్ట్ మధ్యంతర స్టే వచ్చిండే కదా, ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ మధ్యంతర స్టేని ఎత్తేసింది. ఇక సీబీఐ విచారణ చేయాలి. ఈ క్రమంలో సీబీఐ ఎలా విచారణ చేస్తుందా చేయదా, దూకుడు పెంచుతారా, మామూలు విచారణ చేస్తారా, నత్తనడక చేస్తారా, ఇదంతా కాలం సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు. ఈ క్రమంలో ఐపీఎస్ పివి సునీల్ కుమార్ గారు ఒక ట్వీట్ చేశారు. బేసిక్గా పివి సునీల్ కుమార్ గారి మీద ఏవో కేసులు ఉన్నాయనగానే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసేస్తారు కదా. ఎందుకని? ఆ కేసుల విచారణ పారదర్శకంగా జరగాలి, ఆ కేసుల విచారణ బాగా జరగాలంటే వీళ్ళు పోస్టింగ్లో ఉండకూడదని, సారీ పోస్టింగ్లో ఉండకూడదని చెప్పి సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు తాజాగా ఒక ట్వీట్ చేశారు. దర్యాప్తు సక్రమంగా జరగడం కోసం నన్ను సస్పెండ్ చేశారు, సరే మంచిదే, మరి సమన్యాయం కోసం రఘురామకృష్ణంరాజు గారిని కూడా అన్ని పదవుల నుండి సస్పెండ్ చేయాలి కదా. సీబీఐ దర్యాప్తు సక్రమంగా జరగడానికి ఆయనను పదవుల నుండి తొలగించాలి, చట్టం అందరికీ సమానమనే మెసేజ్ వెళ్ళాలి అని పివి సునీల్ కుమార్ గారు చేసిన ట్వీట్. రఘురామకృష్ణంరాజు గారిని అన్ని పదవుల నుండి తొలగించాలి, అప్పుడే సీబీఐ విచారణ సక్రమంగా జరుగుతుందని. ఇందులో రెండు పదాలు బూతులు ఉన్నాయి సార్ సునీల్ కుమార్ గారు. ఒకటి సమన్యాయం అనేది పెద్ద బూతు, మాకంటే మీకే ఎక్కువ తెలుసు. చట్టం అందరికీ సమానం, ఇది ఇంకా బూతు టు the power of బూతు, అది ఇంకా మాకంటే మీకు ఇంకా ఎక్కువ తెలుసు. సమన్యాయము, చట్టం అందరికీ సమానం, ఈ పదాలంత బూతులు నాకు తెలిసి భారతదేశంలో మరో బూత్ ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటలేదు.